నవరాత్రుల సందర్భంగా దుర్గామాతను ఏ రోజు ఎలా పూజిస్తారు? శరదృతువులో వస్తుంది కాబట్టి శరన్నవరాత్రులు అంటారు. ఈ ఋతువులో వర్షాకాలం ముగిసి చలికాలం మొదలవుతుంది. ఈ సమయంలో వాతావరణంలో కలిగే మార్పులు అనేక రోగాలకు కారణమవుతాయి. అందుకే ఈ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు శక్తి ఆరాధన పేరుతో ప్రజలంతా శుచిగా శుభ్రంగా ఉండి ఎలాంటి రోగాలు దరిచేరవ చేరవు అన్నది, వాళ్ళంతా శుభ్రంగా శుచిగా ఉంటే గనక ఎలాంటి రోగాలు దరిచేరవు అన్నది ఈ నవరాత్రి వేడుకల వెనుక ఉన్నటువంటి చరిత్ర. మార్కండేయ మహర్షి అమ్మవారిని ఎలా ఆరాధించాలి అని అడగటంతో బ్రహ్మ ఈ విధంగా వివరించి చెప్పాడు. నవదుర్గలు అంటే ఏమిటి? ముందు ప్రథమం శైలపుత్రిణి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాత్రేతి షష్టమం కాత్యాయనీతి చ సప్తమం కాళరాత్రం చ మహాగౌరేతి చాష్టమం నవమం సిద్ధితి ప్రోక్త నవదుర్గ ప్రకీర్తితః. ఫస్ట్ది ఏమనుకున్నాం? మొదటిది శైలపుత్రి అంటే బాలా త్రిపుర సుందరి. దుర్గా శవరా నవరాత్రుల్లో పాడ్యమి నాడు ప్రారంభమయ్యే మొదటి అవతారం శైలపుత్రి. దక్షుని ప్రథమపుత్రిగా శిరస్సున అలంకారంగా బాల చంద్రరేఖను ధరించి ప్రతిశూలాన్ని చేతబట్టి ఎద్దువాహనంపై కూర్చునే అవతారమే శైలపుత్రి. పరమేశ్వరుడే తనకు భర్త కావాలని కోరుతుంది. ఆమె కోరిక ప్రకారం హిమవంతునికి పుత్రికగా జన్మించింది. ఆమె వాహనం ఎద్దు. ఎద్దుల మధు స్వరూపాలైపోకుండా మానవుల్లో చురుకుదనాన్ని కలిగించటానికి సంకేతం శైలపుత్రి. ఈరోజు అమ్మవారికి పొంగల్ నైవేద్యం పెట్టి అర్పిస్తే గనక అభీష్ట సిద్ధి కలుగుతుంది. వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీ యశస్వినీం. బ్రహ్మచారిణి రెండు గాయత్రి. దుర్గామాత రెండో అవతారం బ్రహ్మచారిణి. పరమేశ్వరుని భర్తగా పొందటానికి నారదుడి ఉపదేశానుసారం ఘోర తపస్సు చేస్తుంది. ఆకులు కూడా తినకుండా ఉన్నందున అపర్ణగా ప్రసిద్ధి. పరమేశ్వరుని భర్తగా పొందే వరకు ఆమె బ్రహ్మచారిణి. ఆమెకే కన్యాకుమారి అనే మరో పేరు ఉంది. ఈ మాతను ఉపాసించే వారికి సర్వత్రా సిద్ధి విజయాలు ప్రాప్తిస్తాయి.
దధాన కరపద్మాభ్యాం అక్షమాలాకమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమ. చంద్రఘంట అన్నపూర్ణ అమ్మవారి మూడో అవతారం చంద్రఘంట. ఈ రూపం మిక్కిలి కళ్యాణకారకం. శిరస్సుపై ధరించిన అర్ధచంద్రుడు అర్ధాకృతిలో ఉండటం వల్ల ఆమెకు చంద్రఘంట అని పేరు వచ్చింది. ఈ తల్లిని శరణుజొచ్చిన వారికి ఎల్లప్పుడూ అభయగంట మోగుతూ ఉంటుందన్నమాట. పిండజ ప్రవరూ రూఢ పిండజ ప్రవరూఢ చంద్రకోపాస్తకైర్యుత పిండజ ప్రవరూఢ చంద్రకోపాత్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. నాలుగు కూష్మాండం కామాక్షి. అమ్మవారి నాలుగో అవతారం కూష్మాండ అంటే బూడిద గుమ్మడికాయ. ఈమె తేజోమై ఎనిమిది భుజాలతో విరజిల్లుతుండటం వల్ల ఈమెను అష్టభుజదేవి అని కూడా అంటారు. సురా సంపూర్ణ కలసం రుధిరాప్లుతమేవ చ దధాన హస్తపద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తు మే. ఐదు స్కందమాత లలిత. ఐదో అవతారం స్కందమాత. స్కందుడు అనగా కుమారస్వామి. స్కందుని తల్లి అయినందున ఈమెను స్కందమాత అని పిలుస్తారు. ఈ తల్లి వాహనం కమలాసనంపై పద్మాసనంగా శ్వేతపద్మంతో శోభిల్లుతుంది. తనను నమ్మిన భక్తులకు పతనం లేకుండా ఆ అమ్మ ఉద్ధరిస్తూ ఉండటానికి సంకేతమే ఇది. సంహాసనగత నిత్యం పద్మాశ్రితకరద్వయ శుభదాస్తు సదా దేవి స్కందమాతాయ జస్విని. కాత్యాయని ఆరు లక్ష్మి అన్నమాట. దుర్గామాత ఆరో అవతారం కాత్యాయని. కోత్స అనే ఋషి తనకు పార్వతీమాత కుమార్తెగా జన్మించాలని తపస్సు చేశాడు. అతనికి కూతురుగా జన్మించింది కనుకనే కాత్యాయని అనే పేరు వచ్చింది. మహిషాసురుణ్ణి వధించటానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తమ తేజస్సుల అంశంతో ఒక దేవిని సృష్టిస్తారు. మొట్టమొదట ఈ కాత్యాయని మహర్షి పూజిస్తారు. ఆమె ఆశ్వీజ శుక్ల పక్ష సప్తమి అష్టమి నవమి తిథుల్లో పూజలు అందుకుని విజయదశమి నాడు మహిషాసురుణ్ణి వధిస్తుంది. చంద్రహాసోజ్వలకరా శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాద్దేవి దానవఘాతిని.
కాళరాత్రి సరస్వతి దుర్గామాత ఏడో అవతారం కాళరాత్రి. ఈమె శరీరం ఛాయ చీకటి వలె నల్లగా ఉంటుంది. అందుకే ఈ దేవికి కాళరాత్రి అని పేరు. ఈమె వాహనం గాడిద. ఈ తల్లి ఎప్పుడు శుభ ఫలితాలను ఇస్తుంది. అందువల్ల ఈమెను శుభంకరి అని కూడా పిలుస్తారు. ఏకవేణి జప కర్ణపూర నగ్నాకరస్థిత లంబోష్టి కర్ణికా కర్ణి తైలాభ్యక్త శరీరిణి వామపాదోల్ల సల్లో హలతాటంక భూషణ వామపాదోల్ల సల్లో హలతా కంటక భూషణ హలతా కంటక భూషణ వరమూర్ధధ్వజ కృష్ణ కాళరాత్రి భయంకరి. ఎనిమిది మహాగౌరి దుర్గా అమ్మవారి ఎనిమిదవ అవతారం మహాగౌరి. ఈమె పరమేశ్వరుణ్ణి భర్తగా పొందటానికి కఠోర తపస్సు చేస్తుంది. దీనికి కారణం ఈమె దేహం నల్లబడుతుంది. ఆమె తపస్సుకు మెచ్చి ఆమె శరీరాన్ని గంగాజలంతో ప్రక్షాళనం చేస్తారు. దానివల్ల ఆమె శరీరం గౌరవర్ణంతో విద్యుత్ కాంతులు వెదజల్లుతూ ఉంటుంది. అప్పటి నుంచి ఆమె మహాగౌరిగా ప్రసిద్ధికెక్కింది. శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరా శుచి మహాగౌరీ శుభం దద్యాత్ మహాదేవ ప్రమోదద. తొమ్మిది సిద్ధిరాత్రి మహిషాసురమర్దిని రాజరాజేశ్వరి దుర్గామాత తొమ్మిదవ శక్తి రూపం సిద్ధిదాత్రి. ఈమె అన్ని సిద్ధులను ప్రసాదిస్తుంది. పరమేశ్వరుడు సర్వసిద్ధులను ఈ దేవి కృపతో పొందాడని దేవీ పురాణాలు చెబుతున్నాయి. సిద్ధగంధర్వ యక్షాద్యై రసురైరమరైపి సేవ్యమాన సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. సిద్ధగంధర్వ యక్షాద్యైరసురైరమరైపి సేవ్యమాన సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. సర్వే జనా సుఖినో భవంతు.